మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏ ఊరు మీది? ఈ రోజున ఈ Nomination కార్యక్రమానికి కార్యక్రమానికి ఎక్కడి నుంచి వచ్చారు?
చేబ్రోలు మండలం నారాకోడూరు గ్రామం, dhulipalla narendra గారికి Nomination కి వచ్చాం. ఎవరైనా సరే కార్తీ కూతు మైండ్ ఉండాడు, చదువుకున్నాళ్ళు ఎవరైనా సరే వైసీపీకి ఓటెత్తే చెరులో వేసినట్టే జీవితాలు, పిల్లల జీవితాలు సర్వనాశనం చేసుకున్నట్టు. అది మటు గ్యారెంటీ. ఏదో చెప్తారు, ఇవన్నీ వేస్ట్. వాళ్ళ రోజున ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశారు, ఇక్కడ రాబోయే ఏం చేస్తాడు ఆయన? రాబోయే ఏం చేస్తాడు? ఐదు సంవత్సరాలు ఏం చేశాడు, రాబోయే భవిష్యత్తులో ఏం చేస్తాడు? జనాల జీవితాలు మొత్తం నాశనం. వచ్చిన కంపెనీ మొత్తం ఎన్నికెళ్ళిపోయినాయి, పిల్లలు మొత్తం అల్లాడిపోతున్నారు, చదువులు రోడ్ల మీద పడి ఉద్యోగాలు లేక వేరే స్టేట్లు వెళ్తున్నారు. అంత అవసరం ఏమొచ్చింది? ఒక్క కంపెనీ తీసుకురాలా? అదేమంటే నేను వస్తాను, నన్ను చూడు, నేను విను, ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ వేస్ట్ మాటలు. ఎవరైనా సరే ఎవరైనా సరే వైసీపీకి ఓటేస్తే చెరువులో వేసినట్టే పిల్లల జీవితాలు నాశనం చేసినట్టు, సర్వనాశనం.
ఈ నియోజకవర్గాన్ని dhulipalla narendra kumar ఏమి చేయలేదని ఒక ఆరోపణ ఉంది కదా.
dhulipalla narendra ఏ ఊరైనా పోయి కనుక్కోండి, ఎన్ని సిమెంట్ రోడ్లు వేసాడో, ఎంత డెవలప్ చేశాడో, ఏ ఊరైనా వెళ్ళండి, మీరు పోయి చూడండి. మేము చెప్పడం కాదు, మీరు పోయి చూడండి, చూసి అప్పుడు మాట్లాడమండి ఎవరైనా సరే. చేబ్రోలు మండలంలో ఎన్ని ఊళ్ళకి సిమెంట్ రోడ్లు వేసాడో, రెండు గజాలు కూడా సిమెంట్ రోడ్లు వేసాడు. అట్లాంటి వ్యక్తి చేయలేదంటే ఏంది? ఏం సంపాదించుకోవాలి ఆయన? కోట్లు ఏడక మళ్ళీ కోట్లు కోట్లు వెనకేసుకోవాలి. ఉన్న డబ్బులు ఖర్చు పెట్టాడు, జనంలో తిరిగాడు. ఇవాళ కూడా పార్టీ అధికారం లేకపోయినా ఇంటింటికి తిరుగుతున్నాడు. ఈ ఐదు సంవత్సరాల నుంచి కష్టపడి చేస్తున్నాడు, ఆయన చేయాల్సింది చేస్తున్నాడు. అది గొప్పతనం. గెలిచినాడు ఏం చేయాలో మా ఊళ్ళో గుప్పెడు మట్టేలా.
మరి ఇప్పుడు రానున్న సార్వత్రిక ఎన్నికలు ఎలా ఉంటాయి పెద్ద?
గ్యారెంటీగా టీడీపీ గ్యారెంటీ ఫుల్ మెజార్టీతో గెలుస్తారు. ఇవన్నీ జనం ఏదో అనుకుంటారు కానీ ఇవన్నీ వేస్ట్ మాటలు. చదువుకున్నాడు ఎవరైనా సరే ఓటు అనేది టీడీపీకే వేసేది.